యానం నియోజకవర్గంలోని పలు వినాయక చవితి మండపాలలో నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమాన్ని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao ప్రారంభించారు. వినాయక చవితి ఉత్సవాన్ని పురస్కరించుకుని గ్రామాల్లో వినాయక చవితి మండపాలు వేసి 9 రోజుల పాటు విశేష పూజలు చేసి ఘనంగా నిమజ్జనం చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మెట్టకూరు వార్డు పరిధిలోని రమాబాయి నగర్లోను, యానాం వెంకట్ నగర్లోను, భీమ్ నగర్లోను, అగ్రహారంలోను, సిద్ధార్థ నగర్లో పూజా కార్యక్రమాల అనంతరం అన్న సమారాధన ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లాడి కృష్ణారావును కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు.
ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి శ్రీ Mallidi Krishna Rao గారు ప్రేమనగర్ గ్రామానికి శ్రీ బాలగణపతి సన్నిధికి విచ్చేశారు. వారిని గ్రామం తరపున, కమిటీ వారి తరపున దుస్వాలతో సత్కారం చేస్తున్నారు. ఇప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని గారు కాబట్టి అన్న సందర్పణ కార్యక్రమానికి ఇచ్చేసిన వారందరూ స్వామి వారి ప్రసాదం తీసుకోవలసిగా కోరుచున్నాం. మరికొద్ది నిమిషాలు ప్రారంభం చేస్తున్నారు. ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి గౌరవనీయులు శ్రీ Mallidi Krishna Rao గారు అన్న సందర్పణ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికి ఇచ్చేశారు. అవతల పక్క ఉన్న వారు కూడా యువతల పక్క
అందరికీ అందుతుంది, దయచేసి అర్థం చేసుకోవాలి.
కావున భక్తులందరూ ఇచ్చేసి శ్రీ సిద్ధి వినాయక అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ సిద్ధి వినాయకుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మాన్యశ్రీ Mallidi Krishna Rao గారు, మాన్యశ్రీ Mallidi Krishna Rao గారి చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ గురువు గారి చేతుల మీదుగా వడ్డించుకునే అదృష్టాన్ని కలగజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. యానం ప్రజల ప్రత్యక్ష దైవం నిరాలంబరులు అయినటువంటి దూరాలంబరులు సహృదయులు గౌరవ శ్రీ Mallidi Krishna Rao గారి చేతుల మీదుగా ఈ అన్నదాన కావున భక్తులందరూ ఇచ్చేసి శ్రీ సిద్ధి వినాయక అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ సిద్ధి వినాయకుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మాన్యశ్రీ Mallidi Krishna Rao గారు, మాన్యశ్రీ Mallidi Krishna Rao గారి చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ గురువు గారి చేతుల మీదుగా వడ్డించుకునే అదృష్టాన్ని కలగజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. యానం ప్రజల ప్రత్యక్ష దైవం నిరాలంబరులు అయినటువంటి దూరాలంబరులు సహృదయులు గౌరవ శ్రీ Mallidi Krishna Rao గారి చేతుల మీదుగా ఈ అన్నదాన.
యానం పిఎం నగర్ గ్రామంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని యానం ప్రజల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి, నిరంతర శ్రామికుడు, నిరాడంబరుడు, ఉదయలక్ష్మి హృదయ వల్లభుడైనటువంటి గురువు గారు ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. రోడ్డు మీద వెళ్ళే ద్విచక్ర వాహనదారులు, నాలుగు చక్రాల వాహనదారులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమానికి ఇచ్చి కోరుతున్నాం. అన్నదానం మహాదానం. శిష్యుల స్థానాన్ని సంపాదించారు. అలాంటి ఎమ్మెల్యే మన ఆంధ్రలో కూడా పుట్టే బాబుగా అనుకునే విధంగా ప్రాధాన్యత మన మల్లాడి. అందుకే మల్లాడి the great Malladi అయ్యారు, the legend Malladi అయ్యారు. It's none other one and only Malladi అయ్యారు.
హలో, ఏమండి భోజనానికి వచ్చి కొంచెం లైన్లో ఉండండి, కంగారు పడకండి. ఇప్పుడు మధ్యలో దూరం.
మీరు రోడ్డు మీద వెళ్ళే ద్విచక్ర వాహనదారులు, రోడ్డు మీద వెళ్ళే ద్విచక్ర వాహనదారులు, నాలుగు చక్రాల వాహనదారులు ఈ అన్నదాన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. శ్రీ సిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవముల సందర్భంగా యానం భీమ్ నగర్ గ్రామం నందు
మాన్యశ్రీ మల్లాడి కృష్ణారావు గారి చేతుల మీదుగా ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం మహాశీలరా. ప్రతి ఒక్కరూ కూడా లైన్ లో ఉండాలా, యూత్ వారందరూ కూడా సక్రమంగా ఆ లైన్ ను మెయింటైన్ చేసేలాగా చూసుకోవాలని చెప్పేసి మరి కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి పూజా కార్యక్రమం ముగిసింది. మల్లాడి కృష్ణారావు గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం ముగిసింది. మరి అన్న మహా సమారాధన కూడా మొదలవుతుంది.
వెనకాల మీరు వడ్డించండి. శ్యామ, వెనకాల మీరు వడ్డించండి.
ఏమండి గురుగారు వేసిస్తామండి.
గ్రామానికి ఇచ్చేశారు. వారికి గ్రామం తరపున, కమిటీ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్. అన్న సందర్భ కార్యక్రమానికి ఇచ్చేసిన వారందరూ లైన్ లో నిలబడాలి. మీరు గుంపుగా వద్దు, వన్ సైడ్ లైన్ లో నుంచండి. మన గురువు గారు ప్రేమనగర్ గ్రామ ప్రజలు.